మూడుముళ్ల బంధం episode 866. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వెంటనే వసుని అక్కడే ఉన్న గోడకి లాక్ చేసి వసు వెళ్లకుండా అటు ఇటు తన చేతులను పెట్టి ఇందాకేమన్నావు అని అంటుంటే వసు టెన్షన్గా విరాజ్ వైపు చూస్తూ, హే భగవంతుడా, ఈ టైగర్కేంటి ఇలా దొరికిపోయాను? ఈ టైగర్ కోపం ఎలా పోగొట్టాలి? అసలే ముక్కు మీద ఉంటుంది కోపం ఎప్పుడు కూడా, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని వసు మనసులో అనుకుంటూ ఉండగా స్పీకౌట్ అని విరాజ్ కొంచెం కోపంగా అంటుంటే, బాబోయ్ ఏంటి ఇంత కోపం చూపిస్తున్నాడు నాపైన అని వసు అనుకుంటూ ఇంతలో తన మనసులో ఒక ఆలోచన వచ్చినట్టు విరాజ్ వైపు చూస్తూ నెమ్మదిగా తన చేతిని విరాజ్ షోల్డర్పై వేసి చిన్నగా ప్రేమగా బావా అని పిలుస్తుంది. వసు మాట్లాడకపోయేసరికి విరాజ్ ఏదో అనబోతూ ఉండగా వసు నుండి వచ్చిన బావా అన్న పిలుపుతో తన మాట ఆగిపోగా షాక్గా వసు వైపు చూస్తాడు. వసు విరాజ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారడం చూసి, వసు నీ ప్లాను వర్కౌట్ అవుతుంది. ఆ రోజు బావా అని పిలిచినందుకు ఎంత ఎమోషనల్ అయ్యాడు, ఈరోజు కూడా బావా అని పిలవగానే ఫేస్లో ఉన్న కోపం మొత్తం పోయింది. ఇదెలా సాధ్యమబ్బా అని వసు మనసులో అనుకుంటూ, ఏదైతే ఏమైందిలే, ఈ టైగర్ కోపం పోవడమే నాకు ముఖ్యం అని విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి నెమ్మదిగా విరాజ్ షోల్డర్పై తన తలని వాల్చి సారీ బావా అని చిన్నగా అంటుంది. వసు అంత ప్రేమగా పిలవగానే ఇంకా విరాజ్ కోపం అనేది ఎక్కడుంటుంది? అసలే ప్రాణమైన ప్రాణసఖి తనని అంత ప్రేమగా బావా అని పిలవగానే విరాజ్లో ఉన్న కోపం నిప్పు కణికపై నీరు పోసినట్టు వెంటనే చల్లారిపోతుంది. వసు మాత్రం అలాగే విరాజ్ గుండెలపై తలవాల్చి, హమ్మయ్య మొత్తానికి ఈ టైగర్ కోపమైతే పోయింది అని మనసులో ఒక రకంగా డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది. విరాజ్ కొంచెం సమయం తర్వాత నార్మల్ అయ్యి, రాక్షసి ఎంత ప్రేమగా బావా అని పిలిచింది, ఈ రాక్షసి ఇంత ప్రేమగా బావా అని పిలవగానే కోపం ఒక్కసారిగా అలా ఎలా పోయింది? ఇంకా రేపు పెళ్లిలో నేను బావా అని చెప్పిన తర్వాత, పెళ్ళైన తర్వాత నుండి నన్ను బావా అని పిలిస్తే అదే కనుక నా వీక్నెస్ అయ్యిందంటే ఈ రాక్షసి చెప్పినట్టు నేను వినాల్సి వస్తుంది. పెళ్ళైన తర్వాత ఏం చేస్తుందో ఏంటో నిజం తెలిస్తే అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా బావ వెళ్దామా అని వసు అనగానే విరాజ్ గట్టిగా ఊపిరి పీల్చి వదిలి మొత్తానికి ఐస్ చేసేసింది గాని అనుకుంటూ సరే పదా అని విరాజ్ డ్రెస్సింగ్ రూమ్ నుండి బయటకు రాగానే వసు మాత్రం విరాజ్ కోపాన్ని కంట్రోల్ చేసిందన్న ఆనందంలో అక్కడే గంతులు వేస్తూ ఉంటుంది.
వసు రాకపోయేసరికి విరాజ్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి వసు డాన్స్ చేస్తూ ఉండటం చూసి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసు వైపు చూస్తుంటే డాన్స్ చేస్తున్న వసుకి ఎదురుగా విరాజ్ కనిపించేసరికి వెంటనే విరాజ్కి ఆపోజిట్ తిరిగేసి, అయిపోయిందిగా, ఈ టైగర్ నేను డాన్స్ చేయడం చూసేశాడుగా అని వసు టెన్షన్గా అంటుంటే, వేసిన వేషాలు చేసిన నాటకాలు చాలు కానీ ఇంకా బయటికి రా, నా వీక్నెస్ నీకు బాగా అర్థమవుతుంది, అందుకే ఈ మధ్య బాగా నాపై నీకు కమాండింగ్ ఎక్కువైంది అని విరాజ్ అంటుంటే, నేనా విజ్జు అని వసు అమాయకంగా అంటుంటే, అంత అమాయకంగా ఫేస్ పెట్టకు, నా కోపాన్ని పోగొట్టాలని నన్ను డైవర్ట్ చేయాలని బావా అని పిలిచావని ఆ మాత్రం తెలుసుకోలేనని అనుకోకు. ఈ మధ్య నీకు మితిమీరిన తెలివితేటలు వచ్చేశాయి. స్టార్టింగ్లో ఎలా ఉండేదానివి, ఇప్పుడు ఎలా తయారయ్యావు, పెళ్ళైనా అప్పుడు చెప్తా నీ పని అని విరాజ్ అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోగానే, చచ్చాన్రా దేవుడా, అయినా నీ పిచ్చి కాని వసు, నువ్వు కావాలని చేశావని ఆ మాత్రం ఈ టైగర్ కనిపెట్టలేడా? బాబోయ్, ఈ టైగర్ది నార్మల్ తెలివి మాత్రం అస్సలు కాదు. అవునులే, ఒకప్పుడు ఒక మాఫియా ప్రపంచాన్ని ఏలేశాడు, ఇంక నువ్వు ఒక లెక్క, నిన్ను ఎప్పుడో పూర్తిగా చదివేశాడు. అయినా వసు, నువ్వు ఎన్ని చేసినా ఈ టైగర్ నిన్ను ఏమీ చేయలేడు. పాపం ఈ టైగర్కి నువ్వే పెద్ద వీక్ పాయింట్ అని తెలియడం లేదు. నువ్వు కొంచెం ఏడ్చినట్టు ఫేస్ పెడితే చాలు, అంతే, ఎంత కోపంగా ఉన్నా వెంటనే ఆ కోపం అనేది చల్లారిపోతుంది. ఇదే కదా నా ఆయుధం అని వసు చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి బయటకొస్తుంది. విరాజ్ చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ, రాక్షసి ఎన్ని తెలివితేటలు నేర్చుకుంది నా దగ్గర, మొత్తానికి ఈ వసులో చాలా చేంజ్ వచ్చింది అని అనుకుంటూ వైష్ణవి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. విక్రమ్ మేనేజర్తో మాట్లాడుతూ, ఆల్రెడీ కొన్ని డిజైన్స్ చెప్పాను కదా, అవి రెడీ చేయించారా అని అడుగుతుంటే, అయిపోయింది సార్, ఇప్పుడే తెప్పిస్తాను అని చెప్పి ఆ మేనేజర్ పక్కకు వెళతాడు. విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, విరాజ్ మరి వసుకి ఎంగేజ్మెంట్ డ్రెస్ అని అంటుంటే, నేను ఆల్రెడీ అరేంజ్మెంట్ చేశాను విక్రమ్ అని అనగానే, ఆల్రెడీ నేను వీళ్లతో 4 డేస్ ముందే మాట్లాడాను, తన్వికి వైషుకి డ్రెస్సెస్ డిజైన్స్ కూడా ఇచ్చాను అని చెబుతాడు విక్రమ్. ఇంతలో మేనేజర్ కొన్ని డ్రెస్సెస్ తీసుకుని వచ్చి విక్రమ్కి విరాజ్కి ఎదురుగా పెడతాడు. వసు కూడా విరాజ్ పక్కన వచ్చి నుంచుంటుంది. వసుకి ఆ డ్రెస్సెస్ చూస్తుంటే ఒక్కసారిగా భయంగా విరాజ్ వైపు చూస్తూ, వామ్మో ఏంటి డ్రెస్సెస్ ఇలా ఉన్నాయి అని అక్కడి నుండి వెనక్కి వచ్చేసి సోఫాలో కూర్చుని, అమ్మో అసలు ఇది షాపింగ్ మాలేనా, బయటే డ్రెస్సెస్ చాలా కాస్ట్ అనుకుంటే మళ్ళీ విఐపీస్ కోసం స్పెషల్గా వేరే సెక్షన్స్ ఉన్నాయి, ఇంకా ఇక్కడ డ్రెస్సెస్ శారీస్ స్టార్టింగ్ రేటు ఎంతుంటుందో ఏంటో అని వసు మనసులో అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది.
వైష్ణవి తన పక్కనే ఉన్న విక్రమ్ వైపు, మరో పక్కనున్న విరాజ్ వైపు చూస్తూ, హలో ఏం చేస్తున్నారు, ఏదో ఒకటి సెలెక్ట్ చేయండి అని అనగానే విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ, నువ్వు సెలెక్ట్ చేయి విక్రమ్ అని అంటాడు. హలో తమరేం చేస్తారు, చూస్తూ కూర్చుంటారా, ఇద్దరు సెలెక్ట్ చేయండి, నాకు ఏది నచ్చితే అది తీసుకుంటాను అని అనగానే ఇంకా విక్రమ్ విరాజ్ తమ ఎదురుగా ఉన్న డ్రెస్సెస్ వైపు చూస్తూ ఉంటారు. విరాజ్కి ఒక డ్రెస్ నచ్చితే విక్రమ్కి మరొక డ్రెస్సు నచ్చుతుంది. ఇద్దరు తమకు నచ్చిన లెహంగా చోళీ వైష్ణవి చేతిలో పెట్టగానే వైష్ణవి ఆ రెండింటి వైపు చూస్తూ, ఇద్దరికి వేరే వేరే మోడల్ నచ్చింది, ఇప్పుడు నేను ఏం సెలెక్ట్ చేయాలి అని వైష్ణవి మనసులో భయంగా అనుకుంటూ ఉంటుంటే, వైషు నీకు ఈ రెండింటిలో ఏదైనా నచ్చినా మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, లేదంటే ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి అవి కూడా చూడు అని అనగానే వైష్ణవి వెంటనే ఆ రెండింటిని పక్కన పెట్టేసి, ఈ రెండు నాకు నచ్చలేదు, ఇంకొకటి సెలెక్ట్ చేయండి అని అనగానే విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ ఈ రోజుకి మన షాపింగ్ కంప్లీట్ అవుతుందంటావా, నైట్ అంతా ఇక్కడే ఉండాలేమో, దేనికైనా మంచిది డిన్నర్ ఆర్డర్ చేస్తే బాగుంటుంది అని అనగానే, అవును విరాజ్ నాకు కూడా అదే అనిపిస్తుంది, ఈ ఐడియా కూడా బాగుంది, డిన్నర్ ఆర్డర్ చేద్దామని విక్రమ్ కూడా చిన్నగా నవ్వుతూ అంటాడు. వైష్ణవి ఇద్దరి వైపు కోపంగా చూస్తూ వెంటనే విరాజ్ షోల్డర్పై కొడుతూ, అంటే నేను షాపింగ్ చేస్తే గంటలు గంటలు చేస్తానని అనుకుంటున్నావా అని అంటుంటే విరాజ్ వైషు చేతిని పట్టుకుని కొట్టింది చాలు వైషు, నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు కదా, మమ్మల్ని అడిగితే మేము అలాగే సెలెక్ట్ చేస్తాము, మళ్ళీ అది నీకు నచ్చకపోవచ్చు, మేమిద్దరం ఎవరు సెలెక్ట్ చేసింది తీసుకోవాలో అర్థం కాక మళ్ళీ అన్నింటినీ పక్కన పెడుతూ ఉంటాం, అవసరమా చెప్పు అని అనగానే, అంతే కదా వైషు, విరాజ్ చెప్తుంది నిజమే అని అనగానే, అదేమీ కుదరదు, మీ ఇద్దరు సెలెక్ట్ చేయండి అని అంటుంది వైష్ణవి. ఇంకా తప్పదు అన్నట్టు మళ్ళీ విక్రమ్ విరాజ్ చెరో ఒకటి సెలెక్ట్ చేస్తారు. ఈసారి కూడా ఇద్దరు వేరే వేరే సెలెక్ట్ చేసేసరికి వైష్ణవి వాటిని కూడా పక్కన పెట్టేస్తుంది. ఇంకా చివరికి విక్రమ్ విరాజ్ ఇద్దరు ఒకే డ్రెస్ని పట్టుకుంటారు. వైష్ణవి ఇద్దరి వైపు చూస్తూ వెంటనే ఆ డ్రెస్ని తన చేతిలోకి తీసుకుని నాకు ఓకే అని చిన్నగా నవ్వుతూ అంటుంది. విక్రమ్ ఒక పక్క, విరాజ్ ఒక పక్క వైష్ణవి చెవిని పట్టుకుని, మాకు అర్థమైంది, మా ఇద్దరికి ఒకే డ్రెస్సు నచ్చే వరకు నువ్వు ఇలాగే చేస్తావని, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావు కదా అని విక్రమ్ చిన్నగా అనగానే, అంతే కదా, ఒకరేమో ప్రాణంగా ప్రేమించే హస్బెండ్, మరొకరేమో ప్రాణంగా ఇష్టపడే ఫ్రెండు, ఇద్దరికి నచ్చిందే నేను తీసుకుంటాను, ఇప్పుడు చూడండి మీ ఇద్దరికి నచ్చింది నాకు కూడా నచ్చింది అని అనగానే మొత్తానికి నచ్చింది కదా అని పక్కనే ఉన్న డ్రెస్సెస్ చూస్తూ ఇంక ఇవన్నీ తీసేయండి అని అనగానే వెంటనే వైష్ణవి ఆ 4 డ్రెస్సెస్ కూడా తీసుకుని, అవసరం లేదు, ఈ 4 డ్రెస్సెస్ మీకు నచ్చాయి కదా అందుకే నేను మొత్తం తీసుకుంటాను అని అనగానే, మేడం మీకు కావాలంటే ఈ షాప్ మొత్తం కొనేస్తాను, ప్రాబ్లం ఏమీ లేదు, మీకు నచ్చింది తీసుకోండి అని విక్రమ్ నవ్వుతూ అంటాడు.
విరాజ్ తన పక్కన వసు కనిపించకపోయేసరికి ఏమైంది, ఈ రాక్షసి ఎక్కడికి వెళ్ళిపోయింది ఇంతలో అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి వసు చుట్టూ చూస్తూ ఉండటం చూసి వసు ఏం ఆలోచిస్తుందో విరాజ్కి అర్థమవుతుంటే చిన్నగా నవ్వుకుంటూ విక్రమ్ వైపు చూసి, విక్రమ్ వైషు డ్రెస్ సెలెక్షన్ అయితే అయిపోయింది కదా అని అనగానే, అయిపోయింది విరాజ్, ఇంకా తన్వి కూడా సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది, నేను వెళ్ళి వంశీని తన్విని అలాగే అమ్మ వాళ్ళని కూడా తీసుకుని వస్తాను అని ఇంకా విక్రమ్ వైష్ణవిని తీసుకుని అక్కడి నుండి వేరే ఫ్లోర్కి వెళతాడు. వసు అక్కడున్న వాటి వైపు చూస్తూ, అమ్మో నా ఆలోచనని నా మనసులో పెట్టుకుంటే ఎలా, ముందిక్కడున్న డ్రెస్సెస్ స్టార్టింగ్ రేటు ఎంతుంటుందో తెలుసుకోవాలి అని వసు నెమ్మదిగా లేచి అక్కడే ఉన్న సేల్స్ గర్ల్స్ దగ్గరికి వెళ్ళి హలో సిస్టర్ అని చిన్నగా నవ్వుతుంది. ఆ అమ్మాయి వసు వైపు చూస్తూ హలో మేడం చెప్పండి అని అంటుంటే, అది ఇక్కడున్న డ్రెస్సెస్ స్టార్టింగ్ ప్రైస్ ఎంతుంటుంది అని వసు అడుగుతుంటే, మేడం ఇవన్నీ ఎవరైనా ఆర్డర్ ఇచ్చి డిజైన్ చేయమంటేనే మేము చేస్తాము, ఇదంతా VIP section, వాళ్ళ రేంజ్ని బట్టి వాళ్ళు ఇచ్చే డిజైన్ బట్టి డ్రెస్ యొక్క కాస్ట్ అనేది ఉంటుంది అని అనగానే వసు గుటకలు మింగుతూ, అంటే స్టార్టింగ్ రేట్ అనేది ఉంటుంది కదా అందుకే అడుగుతున్నాను అని అనగానే, స్టార్టింగ్ అంటే మినిమం 25 lakhs నుండి స్టార్ట్ అవుతుంది అని చెప్పగానే వసు ఒక్కసారిగా 25 lakhs అని భయంగా రెండు అడుగులు వెనక్కి వేసి వెనక ఉన్న విరాస్కి డాష్ ఇస్తుంది. వసుకి తెలియని విషయం ఏంటంటే వసు సేల్స్ గర్ల్స్ దగ్గరికి వచ్చినప్పుడే విరాజ్ వసు వెనకాల నుంచుని ఉంటాడు. వసు విరాస్కి డాష్ ఇచ్చి వెనక్కి పడిపోతుంటే విరాజ్ వెంటనే వసుని పట్టుకుని ఏం చేస్తున్నావు ఇక్కడ అని వసు చేతిని పట్టుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోపెట్టగానే, విజ్జు మనం ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోదాం, బాబోయ్ ఇక్కడ కాస్ట్ చాలా ఎక్కువ ఉంది తెలుసా, వీళ్ళు డ్రెస్సెస్ అమ్ముతున్నారో లేకపోతే షాప్ని అమ్ముతున్నారో నాకైతే ఏమీ అర్థం కావడం లేదు అని వసు భయంగా అంటుంటే వసు ఎక్స్ప్రెషన్ చూసుకున్న విరాజ్ చిన్నగా నవ్వుతూ, నీ ముఖం ఎందుకు నువ్వు అలా ఫీల్ అవుతున్నావు అని విరాజ్ అడుగుతాడు. వైష్ణవి అక్క డ్రెస్ సెలెక్షన్ అయిపోయిందా అని వసు అడుగుతుంది. కంప్లీట్ అయిపోయింది, ఆల్రెడీ విక్రమ్ ముందే డ్రెస్సు డిజైన్ చేయించాడు అని అనగానే వసు చిన్నగా వాటి కాస్ట్ ఎంత విజ్జు అని అంటుంది. మళ్ళీ విరాజ్ ఎంత అమౌంట్ చెప్తాడో అని టెన్షన్గా చూస్తూ ఉంటే, ఏముంది నాకు తెలిసి 40 to 50 ఉండొచ్చు అని అనగానే వేల అని అంటుంటే కాదు లక్షలు అని విరాజ్ అనగానే వసు గుండెలపై చెయ్యి వేసుకుని ఏంటి 40 నుండి 50 లక్షల ఒక డ్రెస్సు అని భయంగా అంటుంటే వసు ఇక్కడ డ్రెస్సెస్ అనేది క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది, అంతేకాకుండా డ్రెస్సెస్ డిజైన్స్ అనేది నార్మల్ వాటితో చెయ్యరు, దానిలో రియల్ గోల్డ్ యూజ్ చేస్తారు, అంతేకాకుండా మరీ ఎక్కువ కాస్ట్ కాకుండా లో కాస్ట్ డైమండ్స్ కూడా డ్రెస్సెస్కి స్టిచ్ చేస్తారు, అందువల్లే డ్రెస్సు కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అని విరాజ్ చెప్తుంటే అంటే గోల్డ్ డైమండ్స్ దాచుకుంటున్నట్టు ఇప్పుడు ఈ డ్రెస్ని కూడా చాలా జాగ్రత్తగా దాచుకోవాలా విజ్జు అని వసు అమాయకంగా అంటుంటే వసు అమాయకమైన మాటలకి విరాజ్కి చాలా ముద్దుగా అనిపిస్తుంది. వసు, నీ ఇన్నోసెంట్ మరీ నన్ను టోటల్గా చేంజ్ చేసేస్తున్నావు తెలుసా? అలా దాచుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, ఏమైనా ఫంక్షన్ ఉన్నప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది అంతే అని అంటుంటే ఇంతలో విరాజ్ దగ్గరికి మేనేజర్ వచ్చి సార్ డ్రెస్సెస్ రెడీ అయ్యాయి అని అనగానే వస్తానని చెప్పి విరాజ్ వసు చేతిని పట్టుకుని ముందుకు తీసుకుని వెళ్ళగానే వసుకి ఏమీ అర్థం కాక విరాజ్ వైపు చూస్తుంది. ఇంతలో మేనేజర్ వచ్చి విరాజ్కి ఎదురుగా 2 డ్రెస్సెస్ పెడతాడు. వసుకి ఆ ప్యాక్ ఏంటో అర్థం కాదు. ఇంతలో ప్యాక్స్లో ఉన్న డ్రెస్సెస్ అతను బయటకు తీయగానే ఆ రెండు డ్రెస్సులు చూడగానే వసుకి ఒక్కసారిగా కళ్ళు తిరిగినంత పని అవుతుంటే భయంగా విరాజ్ వైపు చూస్తుంది. సార్ మీరు చెప్పినట్టే మొత్తం డిజైన్ చేశాము, అంతా పర్ఫెక్ట్గా ఉందో లేదో చూడండి అని అనగానే విరాజ్ ఒకసారి ఆ డ్రెస్సెస్ వైపు చూస్తాడు. తనకి అంతా ఓకే అని అనిపించగానే ఓకే రెండు ప్యాక్ చేయండి అని చెప్పి వసు వైపు చూడగానే వసు మాత్రం ఇంకా షాక్లోనే అలాగే ఉండిపోతుంది. విరాజ్ మేనేజర్ వైపు చూస్తూ వాటర్ తెప్పించండి అని చెప్పి వసుని తీసుకుని మళ్ళీ సోఫాలో కూర్చోబెట్టి వసు అని అంటుంటే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ అవి ఎవరి కోసం విజ్జు అని భయంగా అడుగుతుంది. ఎవరికోసమైతే నీకెందుకు చూపిస్తాను, నీకోసమే అని అనగానే నా కోసమా, వాటి కాస్ట్ ఎంత అని వసు తన గుండెలపై చెయ్యి వేసుకుని అడుగుతుంటే కాస్ట్ ఎంత అంటే జస్ట్ 1 crore మాత్రమే అని అనగానే వసు అక్కడే అలాగే విరాజ్ వాడిలో కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంతలో వాటర్ సార్ అని అనగానే thank you అని చెప్పి విరాజ్ బాటిల్ తీసుకుని వసు ఫేస్పై చిలకరిస్తాడు. ఎందుకంటే వసు ఎలా రియాక్ట్ అవుతుందో విరాజ్కి ముందుగానే తెలుసు కాబట్టి. ఇంకా వసుకి మెలకు వచ్చిన తర్వాత తన ఎక్స్ప్రెషన్ ఏంటో చూద్దాం. ఈ వీడియోలో ఎంగేజ్మెంట్ కంప్లీట్ చేద్దామని అనుకున్నాను, కానీ చాలామంది కామెంట్ చేశారు ఎందుకు వాళ్ళ ఎమోషన్స్ని ఏమీ చూపించకుండా వెంటనే ఎంగేజ్మెంట్ స్టార్ట్ చేసేస్తున్నారని. అందుకే నెక్స్ట్ పార్ట్లో తప్పకుండా ఎంగేజ్మెంట్ అనేది స్టార్ట్ చేసేస్తాను. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.